యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా 2024 ఎన్నికలు. ఈ ఎన్నికలు ప్రచారం తుది దశకు చేరుకుంది. ఇక ప్రలోభాల దశ ప్రారంభం అయింది అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చేసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే నా ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుంది. ఇదే వీడియో 10 నుంచి 20 మందికి వెళ్ళే అవకాశం మీరే కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. హోరాహోరీ ప్రచారం. మొత్తం అన్ని పార్టీలు కూడా హోరాహోరీగా ప్రచారాలను చేపట్టాయి. ఒకరినొకరు దూషించుకున్నారు, ఒకరినొకరు ఆరోపణలు చేసుకుంటున్నారు, ఒకరినొకరు ఎన్నో రకాలుగా దాడులు చేసుకుంటూ ఉన్నారు. గాయాలు అయ్యాయి, జైలు పాలు అయ్యారు, అన్ని జరిగాయి ప్రచారంలో. అటు తర్వాత ఈ ప్రచార సభలు సమావేశాల్లో కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యింది. మద్యం కావచ్చు, అటు తర్వాత బిర్యానీ ప్యాకెట్లు కావచ్చు, అటు తర్వాత వాహన ఖర్చులు కావచ్చు, అన్ని విధాలుగా వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు అన్ని పార్టీల నాయకులు. ఇక ప్రచారం ముగింపు దశకు వచ్చింది. ఇక ఏ దశ ప్రారంభం అయ్యింది అంటే ప్రలోభాల దశ. ఈ దశ కీలకమని చెప్పవచ్చు. ఇంతకు మునుపు ప్రచార జోరు వేరు, ఇంతకు ముందుకు పథకాల హామీలు వేరు, ఇంతకు మునుపు ఇస్తున్న జనాల కోసం తాపత్రయపడి మాటల తీరు వేరు. ఇక నుంచే ఇదే కీలక దశ అని రాజకీయ నాయకులు ఇది ఎప్పటి నుంచే కాదు, ఎన్నికల హడావిడి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు తుది దశ. ఈ తుది దశే ప్రలోభాల దశ. ఈ ప్రలోభాల దశలో ఎవరైతే సక్సెస్ అవుతారో, ఎవరైతే ప్రలోభాలకు లొంగని వాళ్ళు, వాళ్ళ ఓటు తీరు వేరుగా ఉంటుంది. ప్రలోభాలకు లొంగిన వాళ్ళదే ఎక్కువగా ఓటు తీరు, రాజకీయ తీరు, రాజకీయ మార్పు అనేది ఆధారపడి ఉంది. కానీ ప్రతి పార్టీ నాయకులు తుది దశ వచ్చినటువంటి ప్రలోభాల దశకు అందరూ కూడా శాయశక్తుల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. రాత్రి అనక పగలనక ఇల్లిల్లు తిరిగి ఎవరికి కావలసిన తాయిలాలు వాళ్ళకు అందిస్తూ ఉంటారు. ప్రలోభాలకు ప్రతి ఒక్క ఓటరు గురి చేసే ప్రయత్నం చేస్తారు. కొందరు ప్రలోభాలకు లొంగుతారు, మరికొందరు ప్రలోభాలకు లొంగరు. లొంగినటువంటి వాళ్లకు ఆటోమేటిక్ గా వాళ్ళకు కావలసిన తాయిలాలను అందిస్తూ ఉంటారు. ఇది ప్రలోభాల తుది దశ. ఈ తుది దశ సక్సెస్ అయిన వాళ్ళే రాజకీయంలో ముందుండి ఎమ్మెల్యే అవుతారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి అవుతాడు, ఆ తర్వాత మంత్రి కూడా అవుతూ ఉంటాడు. ఈ ప్రలోభాల దశే కీలకము అని చెప్పవచ్చు. ఆ రాజ్యాంగం ప్రకారం ఎవరి ఓటు హక్కు వాళ్ళు వినియోగించుకోవాలి, స్వచ్ఛందంగా వినియోగించుకోవాలి. కానీ ఈ రాజకీయం చెడిపోవడం వల్ల, ఈ రాజకీయం ప్రలోభాల దశకు చేరుకోవడం వల్ల మొత్తం రాజకీయం అంతా కూడా ఈ నాయకుడు, ఆ నాయకుడు, ఆ పార్టీ, ఈ పార్టీ, ఏ పార్టీ కాదు, ఏ ఓటర్ కాదు, ఆ ఓటర్ కాదు, ఈ ఓటర్ కాదు, ప్రతి ఓటరు కూడా ప్రలోభాల కిందికే లెక్క వేస్తారు. ప్రలోభాలకు లొంగని అతను కూడా మనము ప్రలోభాలకు లొంగకుంటే ఆ డబ్బు అనేది వాళ్ళే వాడుకుంటారు అని మేధావులు కూడా డబ్బులు తీసుకుంటున్న ప్రలోభాలకు లొంగిపోతున్న రాజకీయ వ్యవహారం నేడు నడుస్తుంది అనేది ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి నేను ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.